ఐపీఎల్ ప్లేఆఫ్స్లో ఆఖరి అయిన నాలుగో బెర్త్ కోసం ఈరోజు Chennai Super Kings versus R C B మధ్య మ్యాచ్ జరగనున్నది. అయితే బెంగళూరులో జరగాల్సిన ఈ మ్యాచ్కి వర్షం ముప్పు ఉండడం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని కలవరపరుస్తుంది. ఎందుకంటే ప్లేఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. అయితే గెలవడమే కాకుండా ఆ జట్టు కంటే మెరుగైన రన్ రేట్ సాధించాలి. అప్పుడే ఆర్సీబీ ప్లేఆఫ్కు చేరుకుంటుంది. అయితే ఆర్సీబీ ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన రోహిత్ శర్మ ప్రారంభంలో తడబడ్డా చివర్లో చాలా అద్భుతంగా రాణిస్తూ ప్లేఆఫ్ రేసులో దూసుకెళ్లారని ఆర్సీబీ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అయితే చాలా అద్భుత ఫామ్లో ఉండి జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడని విరాట్ కోహ్లీపై ప్రశంసల వర్షం కురిపించిన రోహిత్ శర్మ. అయితే ఈరోజు జరిగే చెన్నై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్పై ఆర్సీబీ విజయం సాధిస్తుందని కొందరు మాజీ క్రికెటర్లు ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపారు.